విద్యా కమిషన్, తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఈ యొక్క వార్తలో కూడా ముఖ్యమైన సారాంశం. తర్వాత ఇంపార్టెంట్ అంశం ఏంటంటే విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం అనేది మామూలుగా జరిగినట్టు ఇందులో తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఎడ్యుకేషన్ కమిషన్ మనకు తెలిసింది, స్వతంత్రం వచ్చిన తదుపరి అరవై నాలుగు నుండి అరవై ఆరు కొఠారి కమిషన్ అంటారు. దాని యొక్క అధ్యక్షత ఎవరంటే కొఠారి చేశారు, దానికి కొఠారి కమిషన్ అని పేరు. అదే రకంగా ఇక్కడ మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఆల్మోస్ట్ గత ఎప్పుడు సంవత్సరాలప్పుడు విద్యా కమిషన్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరగలేదు. బహుశా ఇది చాలా ఫస్ట్ టైం అని అనిపిస్తుంది. అంటే విద్యా కమిషన్ ఏదైతే మనకంటే ఒక్కసారి రీకాల్ చేసుకున్నట్టయితే కొఠారి కమిషన్ లేదా దాన్నే జాతీయ విద్యా కమిషన్ అని కూడా అంటారు, నేషనల్ ఎడ్యుకేషన్ కమిషన్ అని కూడా అంటారు. సో అదే రకంగా ఈ విద్యా కమిషన్ ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రీ ప్రైమరీ నుంచి వెళ్ళి తర్వాత యూనివర్సిటీ లెవెల్ వరకు ఇంక్లూడింగ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ అంటే ఏ మార్పులు తీసుకురావాలి, ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, దాటిని ఎట్లా అధిగమించాలి అనేది ప్రధానమైన ఎజెండాగా కనబడుతుంది. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ప్రైమరీ కానివ్వండి, తర్వాత ఇప్పుడు ప్రీ ప్రైమరీ కొత్తగా five plus four five plus three plus three plus four విద్యా విధానం కూడా వచ్చింది ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ. సో అన్నింటిపైన సమగ్రమైన అధ్యయనం చేసి నిపుణులతోటి చర్చించి ఈ యొక్క కమిషన్ అనేది ప్రభుత్వానికి సిఫారసులు చేస్తుంది. అందుకు అనుగుణంగా మన విద్యా విధానాన్ని, రాష్ట్ర విద్యా విధానాన్ని రూపొందించుకోవడంలో ఈ కమిషన్ యొక్క ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. సో ఇందులో అదే ఉత్తర్వులు జారీ చేసే ప్రభుత్వం త్వరలో ముగ్గురు సభ్యుల నియామకం అని చెప్పేసి మెంబర్ సెక్రటరీగా ఐఏఎస్ అధికారి. సో ఇది ఇక్కడ కమిషన్ ఏర్పాటు లోపల మనకు చూస్తున్నాం. జియో ట్వంటీ నైన్ అనేది ఇచ్చారు. Government is committed to improve the quality of education across the education institutions at all the level in Telangana. Some of the serious issues that needed to be tackled steadily declining the quality of education in schools evidence from the poor student learning outcomes. అంటే పాఠశాల విద్యలో ఇప్పుడు ఏంటంటే లెర్నింగ్ అవుట్కమ్స్ ఏవైతే ఉంటాయో మనం ప్రైమరీ లెవెల్ పూట కంప్లీట్ చేస్తే పిల్లవాడికి రాయడం చదవడం రావాలి మాతృభాషలో పూట. గణిత ప్రక్రియలు ఏ స్థాయికి ఆ స్టాండర్డ్లో ఉండాలి. కానీ ఐదో తరగతి పిల్లవాడు కూడా మూడో తరగతి లెక్కలు చేయడంలో ఇబ్బంది పడడం కావచ్చు, లేదా రాయడం చదవడంలో ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. మరి ఒక ఎగ్జాంపుల్ అది మనం ప్రాథమిక స్థాయిలో కూడా చాలామంది మనం అంటాం అంటే గవర్నమెంట్ స్కూళ్ళకి పంపిస్తలేరు అనేది ఒక మనకున్నది. మనకు ఎందుకు అంటే కారణం ఏంటంటే క్వాలిటీ అనేది అక్కడ మెయింటైన్ కావడం లేనిది ఒక ముఖ్యమైన అబ్స్ట్రక్షన్ అది. సో అలాంటి లోపాలను ఏ విధంగా అధిగమించాలి ప్రాథమిక విద్య, అదేవిధంగా పూర్వ ప్రాథమిక విద్య అనేది మనకు తెలిసిందే. ఇప్పుడు ఆల్రెడీ ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ లోపల ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కు పూర్వ ప్రాథమిక విద్యకు ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరిగింది. సో దాన్ని కూడా అక్కడి నుంచి మొదలు పెడితే సెకండరీ విద్య అంటే హై స్కూల్ విద్య కావచ్చు, ఇంటర్మీడియట్ విద్య కావచ్చు, లేదా యూనివర్సిటీ ఎడ్యుకేషన్, టెక్నికల్ ఎడ్యుకేషన్లో ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వాటిని ఎలా అధిగమించాలి. యూనివర్సిటీ లెవెల్లో కూడా మనం చూస్తాం ఏంటంటే చాలా రీసెర్చ్ వచ్చాడు, అదేవిధంగా ఇచ్చాడు చూడండి. Government is at and university level evidence S Evidence by the declining publications, research output, lack of skills to meet the current market requirement. A comprehensive view of the present scenario to arrest the declining trend and subsequently to devise a roadmap to improve the quality of outcomes is the top priority. యూనివర్సిటీల వల్ల కూడా రీసెర్చ్, సరైన రీసెర్చ్ పేపర్స్ లేవు. ఒక రకమైన అంటే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, సమాజం ఎదుర్కొంటున్న సమస్యలు లేదా వాటికి ఏంటంటే రీసెర్చ్ చేసి వాటి ఫైండింగ్స్ని కనుగొనాలి. అది యూనివర్సిటీస్ యొక్క వన్ ఆఫ్ the research యొక్క ప్రధానమైన బాధ్యత. ఒక పట్టాలు ఇవ్వడమే కాదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనకు సివి రామన్ నోబెల్ ప్రైజ్ తీసుకొచ్చిన తర్వాత యూనివర్సిటీ లెవెల్లో ఇక్కడ క్వాలిటీ ఆఫ్ రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది జరిగే అది ఇంపార్టెంట్ అన్న విషయం మనకు తెలిసిందే. సో ఆ రకమైన ఏం చేయాలి, ఎట్లా చేయాలనేది ఈ యొక్క ఇచ్చారు ఆర్డర్. అదేవిధంగా government in the view of such an effort revamp the necessities continuous and dedication focus on the change in the happening in various association field like evolving pedagogical practices, effective teaching methodology, assessment learning outcomes, data driven monitoring, infrastructure requirement, assessment of needs of increase and decrease of various institutional leverage education sector. ఈ విధంగా మనకు ఈ విధంగా అధిగమించాలంటే ఏమేం చేయాలి, పెడగాజికల్ ప్రాక్టీసెస్ ఏ విధంగా ఉండాలి, మెథడ్స్ ఏ విధంగా ఉండాలి, ఎవాల్యుయేషన్ ఏ విధంగా ఉండాలి. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం చూస్తాం ప్రాథమిక స్థాయిలో పూట కానీ హై స్కూల్ లెవెల్లో కానీ మినిమం డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ లేవు. అదేవిధంగా మంచి మామూలు టాయిలెట్ ఫెసిలిటీస్ లేవు. చాలా స్కూళ్ళలో కూడా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మనం చూస్తున్నాం. ఏంటిది, ఏం చేయాలి అంటే అదేవిధంగా కూర్చోవడానికి కానీ మంచి హాల్స్ కానీ, ఇప్పుడు టీచర్ ఎడ్యుకేషన్ డైట్స్ కానివ్వండి, సిటీస్ కానివ్వండి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏదైనా ఎనీ ఎడ్యుకేషన్లో అది కూడా ఎట్లా చేయాలని చెప్తున్నారు. The needs appreciation of the dynamic changes has been impact on the quality of education. Keeping in the view above, government hereby constitute the Telangana Education Commission. So దీని పేరు ఎడ్యుకేషన్ కమిషన్ కాదు, తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్. ఎట్లయితే జాతీయ విద్యా కమిషన్, కొఠారి కమిషన్ ఏర్పాటు చేసుకున్నామో అదేవిధంగా అదే ఇప్పుడు అరవై నాలుగు స్వతంత్రం వచ్చిన తర్వాత మనం అరవై నాలుగు నుండి అరవై ఆరు సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ రిపోర్ట్ అరవై ఆరులో ఇచ్చేసింది. దాని ఇంపాక్ట్ ఇప్పటికి కూడా ఉంది. అది ఫర్ ఎగ్జాంపుల్ కొఠారి కమిషన్ త్రిభాషా సూత్రం కావచ్చు, తర్వాత five plus three plus five plus అక్కడ మనం చూస్తాం ten plus two plus three విద్యా విధానం కావచ్చు. సో అనేక అంశాలు ఇప్పటికి మనం ఫాలో అవుతున్నాం, అనుసరిస్తున్నాం. సో అట్లా ఒక మంచి ఈ కమిటీ యొక్క సదుద్దేశం ఏంది అంటే చేయాలి. ఇక్కడ చూడండి, objectives to advise on policy making and working as think tank in the field of education for the government of Telangana, duly taking into consideration of changing dynamic education landscape, to add value by the way of brainstorming, ideation, pilot studies, consultation in developing the policy notes, guidelines, uh, rules facilitating exposure to visit, et cetera.
ఏం చేయాలి అంటే రికమెండేషన్ ఎందుకోసం ఇది ఏర్పాటు చేయబడింది అంటే universalization of childhood early childhood education. Early childhood education అనేది ప్రాణం కదా, అది ఇప్పుడు దాన్ని యూనివర్సలైజేషన్ చేయాలి through the pre primary school. So in primary campuses అంటే ప్రాథమిక ప్రీ ప్రైమరీ పాఠశాలను ప్రాథమిక స్థాయి క్యాంపస్లో పట్టిన ఏర్పాటు చేయడం అనేది ఒకటి. Quality education in schools focused on holistic development, గుణాత్మక విద్య పాఠశాలలు పట్ల అందివ్వడం. అదేవిధంగా పిల్లల యొక్క సమగ్ర వికాసం అనేది మనకు తెలిసిందే. Quality of higher education, higher ఎడ్యుకేషన్లో కూడా క్వాలిటీ అనేది, and integration of the apprenticeship, employmentability skills with higher education institutions. So డిగ్రీల కోసమే చదివే కాదు, దాన్ని మనం ఎంప్లాయ్మెంట్గా కన్వర్ట్ చేసుకోవాలి, ఆ స్కిల్స్ డెవలప్ చేయాలి. To ensure that the students are equipped with the foundational skills from the primary to higher education. On equalitarian value based on the education to prepare the students as a good and responsible global citizens, to examine the make recommendations on any other matter related to education. వాళ్ళ విద్యకు సంబంధించిన ఏ అంశంలో ఒకటినైనా రికమెండేషన్ ఇవ్వవచ్చు అని చెప్పేసి ఇందులో ఇస్తున్నారు. కాంపోజిషన్ ఏంటంటే ఇందులో ఒక చైర్పర్సన్ ఉంటారు, త్రీ మెంబర్స్ ఉంటారు who are specialized in the area of education. A member secretary the rank of head of the department will be appointed by the government. So commission will hold wide consultation with the stakeholders to the formulate its recommendations. So అందరితోటి కన్సల్ట్ అయిన తర్వాతనే వారి యొక్క రికమెండేషన్ అందించడం జరుగుతుంది. The commission may engage the experts, consultants, professional to support the commission to achieve its objectives. Tenure ఎంత, ఎన్ని రోజులు అంటే the tenure of the non official members of the Telangana Education Commission shall be two years from the date of appointment. అంటే ఈ కమిషన్లో ఎవరైతే అపాయింట్ కాబడతారో వారికి రెండు సంవత్సరాల పదవి కాలం అనేది ఉంటుంది అనేది చేస్తుంది. అంటే రెండు సంవత్సరాలు వీరు చేయాలి. సో ఇది ఈ యొక్క ఎడ్యుకేషన్ కమిషన్ యొక్క ఒక మంచి ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఇది మంచి జరగాలి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో పట. అంటే రాబోతున్న ఒక ఇరవై ముప్పై సంవత్సరాల వరకు ఒక మంచి తెలంగాణ యువతకు ఉపాధిని కల్పించే విధంగా, అదేవిధంగా పిల్లలకు నాణ్యమైన విద్యను అందించే విధంగా, తర్వాత స్కిల్స్ డెవలప్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ప్రాణం మీకు తెలిసిందే. గుణాత్మక విద్య అన్ని లెవెల్లో కూడా ప్రైమరీ నుంచి వెళ్ళి యూనివర్సిటీ లెవెల్ వరకు ఒక మంచి రీసెర్చ్ జరిగి ఒక మంచి ప్రజల సమస్యలకు పరిష్కారాలను కనుగొని, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మనం చేసే రీసెర్చ్ ఏదైతే ఉంటుందో ప్రపంచానికి వెలుగునింపే దిశలో కూడా ఉండేట్టుగా అంత మంచి రికమెండేషన్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో శుభాభినందనలు. అదేవిధంగా మనం ఎట్లాగూ సెప్టెంబర్ ఫిఫ్త్ మనకు జాతీయ మామూలుగా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేయడం కూడా ఇది కూడా మనకు ఒక రకంగా మంచి thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మీ యొక్క విలువైన సలహాలు సూచనలు కూడా మీరు ఇవ్వచ్చు. తర్వాత మనం మీకు ఏమైనా ఉంటే కూడా we can speak, discuss చేయొచ్చు ఎక్స్పర్ట్స్ చేత కూడా. దీనిపైన మనం ఏం చేస్తామంటే తప్పనిసరిగా మనం ఒక ఇంటర్వ్యూస్ లాగా కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you అండి. Thank you.